ఆత్మీయులకు నమస్కారం. ఈ లోకంలో సాధారణంగా ఆటలో గెలిచిన వ్యక్తికి ప్రశంస చేసేవారు ఎందరో ఉంటారు. కానీ ఓడిన మనిషికి ఓదార్పే ఆ సమయంలో చాలా ముఖ్యం. ఓడిన వ్యక్తి తన అభ్యాసం, శ్రమ బూడిదలో పోసిన పన్నీరైందని దిగులు పడుతుంటాడు. అలాంటి సమయంలో గెలుపు కన్నా ఓటమి ఇచ్చే అనుభవం గొప్పదని, ఆటలోని మెలకువలను మరింతగా ఒడిసిపట్టుకుని ద్విగుణీకృత ఉత్సాహంతో తలపడితే విజయం తథ్యమన్న స్ఫూర్తిదాయక మాటలు చెబితే ఓడిన వ్యక్తి మనసు కుదుటపడి తదుపరి పోటీకి సమాయత్తమవుతుంది. విజయానికి మిత్రులుంటారు, అపజయం ఒంటరిదే అన్నది లోకంలో అందరికీ తెలిసిందే. అయితే పోటీ ఏదైనా ఓటమి పాలైన వ్యక్తి పట్ల మనం చూపే సంఘీభావ తత్వం అతడికి వెన్నుదన్నవుతుంది. విపత్కర పరిస్థితుల్లో తనకు తోడుగా నిలిచిన వారిని అతడు ఎన్నటికీ మరిచిపోలేడు. జీవితం అంటే కష్టసుఖాల కలయికే. ఈవేళ సంతోషంగా ఉన్నాం కాబట్టి రేపు బాధ కలగదన్న నమ్మకం లేదు. ఏ క్షణం ఏం జరుగుతుందో ఎవరు ఊహించగలం? అందుకే బాధల్లో ఉన్నవారిని ఓదార్చడం, ఆదుకోవడం మానవత్వం. ఆపన్నుల పట్ల ఈనాడు మనం చూపే ప్రవర్తన రేపటి మన కష్టానికి వారి సహకారాన్ని ముందస్తుగా సిద్ధం చేసుకోవడం కూడా అవుతుంది. మనుషులు కొందరు అకారణంగా మాటల ఈటెలతో ఎదుటివారి మనసును గాయపరుస్తారు. శరీరానికి తగ్గిన దెబ్బల మానసిక గాయం బయటకు కనిపించదు, కానీ ఆలోచనలను అస్థిరపరుస్తుంది. మనం ఉపశమనంగా చెప్పే నాలుగు మాటలు వారి మనసుకు చల్లని లేపనమై ఊరడిస్తాయి. ఒకరి ఆనందాన్ని పంచుకోకపోయినా పర్వాలేదు, బాధను పంచుకుని భరోసానివ్వాలి. ముఖ్యంగా కొంతమంది పరిస్థితుల ప్రభావానికి లోనై కుంగిపోతుంటారు. సమస్యలను భూతద్దంలో చూసి భయపడుతూ ఉంటారు. మాటలతో వారిలోని నైరాశ్యాన్ని పారద్రోలాలి, వారిలో ధైర్యాన్ని రగిలించాలి. అశోకవనంలో సీత చుట్టూ శత్రు రాక్షస గణం, నా అన్నవారు లేరు. అలాంటి సమయంలో త్రిజట చెప్పిన స్వప్న వృత్తాంతం ఆ తల్లి మనసుకు ఎంత స్వాంతన చేకూర్చి ఉంటుందో కదా. యుద్ధానంతరం సీతమ్మ తల్లి అయోధ్యకు వెళ్ళినా త్రిజటను మరిచిపోలేదు. విశాలంగా పరుచుకున్న రావి చెట్టుపై అనేక పక్షులు చేరినట్టు కోపమన్నది ఎరుగని శాంత వచనాలతో సంభాషించే వారిని చాలామంది అంటిపెట్టుకుని ఉంటారు. అటువంటి వారి సత్సంగమే మనకు ఆనందాన్ని ఇస్తుంది. మాటలతో ఓదార్చి ఊరటనివ్వడం భగవంతుడు మనిషికి మాత్రమే ఇచ్చిన వరం. మాటలతో మరో మనసుకు ఉపశమనాన్ని ఇవ్వగలిగితే మన జన్మకు ప్రయోజనం సిద్ధించినట్లే. మానవుడి నుంచి భగవంతుడు ఆశించేది కూడా అదే. కాబట్టి కష్టాలలో, కన్నీళ్లలో, సమస్యలో ఉండే మానవుడికి చేయూతనివ్వండి, కనీసం మాట సాయమైనా చేయండి. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.